Sub indo అడుగు ముందుకు వేశారో ఈ అమ్మాయి ప్రాణాలు తీస్తారు మేము వెళ్ళడానికి మాకు ఒక కారు కావాలి మమ్మల్ని ఎవరు వెంబడించకూడదు అలా వెంబడించారో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రాణాలు తీస్తారు లోకం రోజు రోజుకి చాలా విచిత్రంగా మారిపోతుంది సార్ ఆ మార్పులు చూస్తుంటే నాకే ఆశ్చర్యంగా ఉంది అలాంటి మార్పులు చూస్తే నీకెంత ఆశ్చర్యంగా ఉంటుందో హలో ఇన్స్పెక్టర్ క్రాంతి కమ్ ఇన్ హలో ఇన్స్పెక్టర్ క్రాంతి కమ్ ఇన్ ఇన్స్పెక్టర్ ప్రసాద్ స్పీకింగ్ హలో క్రాంతి కమ్ క్రాంతి కమ్ ప్లీజ్ హలో క్రాంతి హలో ఇన్స్పెక్టర్ క్రాంతి కమ్ ఇన్స్పెక్టర్ క్రాంతి కమ్ ఇన్ హలో జస్ట్ క్రాంతి వేర్ ఆర్ యూ కమింగ్ ప్లీజ్ వోహో యా క్రాంతి హియర్ సర్ ఐ ऍम सोनू ప్రసాద్ స్పీకింగ్

కావాలని అడిగారట ఇదిగో తీసుకోండి

సగం సగంగా డెంగించుకుని ఎక్కడికి వెళ్ళారు సార్ బ్యాంక్ చాలా ఆశ్చర్యంగా ఉంది సార్ ఎంత బ్యాంక్ పని ఉంటే మాత్రం సగం గడ్డి గెలుచుకునే వాళ్ళు నా సర్వీస్ లో మీరు ఒక్కరే సార్ ఏమిటమ్మా రాధా నువ్వు చెప్పేది నిజమేనా నిజాలేయా కాకపోతే ఆ సంఘటన జరిగేటప్పుడు నాకు కూడా అదొక్కలలాగా ఇంగ్లీష్ క్రైమ్ పిక్చర్ యాక్షన్ సినిమా కనిపించింది అనుకో అది సరే రాధా అలా ఆవేశంగా హడావుడిగా కాకుండా జయందేమిటో కాస్త వివరంగా చెప్పు ఏముంది ఆరుగురు గ్యాంగ్స్టర్స్ ఒకడు నాకు రివాల్వర్ గురి ఇంకొకడు మా ఏజెంట్ ఎవరు పరిస్థితిలో హీరోలా వచ్చాడు ఎవడే ఆ హీరో ఎవడేమిటే బాండ్ కావచ్చు బ్రూస్లీ కావచ్చు పేరేమో తెలియదు కానీ పద్ధతి మటుకు హీరోనే కారు తీసుకుని అత్తాల్ని పగలగొట్టి అదే స్పీడ్ తో వచ్చి ఆరుగురు గ్యాంగ్స్టర్స్ దాడు దాంతో పాటు నీ మనసులో ముద్ర కూడా వేసినట్టున్నాడు